ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ముక్త కంఠంతో.
ఓకే, ఈ రోజు అయితే మహబూబాబాద్ జిల్లాకి ఆదివాసులు పూర్తి స్థాయిలో ర్యాలీతో వచ్చిన పరిస్థితి. గిరిజనులకు ఇటు గూళ్ళ మధ్య విపరీతమైన గొడవలు స్టార్ట్ అయినాయి. అసలు ఎందుకు స్టార్ట్ అయింది, ఏంది దీని మీద ప్రధాన కారణం ఏంది? గత 70-80 సంవత్సరాల స్వాతంత్రం వచ్చి ఉన్నా కూడా రాని గొడవలు ఇప్పుడు ఎందుకు వచ్చినాయి అనేది మనం సాయి కుమార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాయి గారు చెప్పండి, ఎందుకు ఈ గొడవలు స్టార్ట్ అయింది?
మొత్తంగా కూడా ఆదివాసులు వేరు, లంబాడీలు వేరు. ముఖ్యంగా తెలియజేసుకున్నాను, ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఏదైతే ఉందో సుప్రీంకోర్టుల కేసు, మాజీ ఎమ్మెల్యే సారీ మన తెల్లం వెంకట్రావు గారు సోయం బాపురావు గారు ఇంప్లీడ్ అయ్యి సుప్రీంకోర్టులో పిల్ వేయడం జరిగింది. ఏదైతే ఉందో చట్టబద్ధత లేని లంబాడీలను తొలగించే దిశగా ప్రయత్నం జరుగుతుంది. ఇలా మానకోటలో మార్చి 1 సభ నిర్వహించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏదైనా ఉంటే క్రిస్టల్ క్లియర్గా లంబాడీలు మన ఆఫ్ఘనిస్తాన్ నుండి వలస వచ్చి రాజస్థాన్ మేవార్ ప్రాంతాల్లో రీజియన్ల నుండి రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, మళ్ళీ పోతే కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లాంటి ప్రాంతాల వరుసగా వచ్చి వలసవాదం వీళ్ళ వల్ల వలసవాదం వల్ల జనాభా పాపులేషన్ పెరిగింది.
ఓకే, అన్న ఫోటో కొట్టారు
ముఖ్యంగా వీళ్ళది ఏదైతే ఉన్నదో మహారాష్ట్ర నుండి ట్రైన్ రూట్ ప్రాంతాలు ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, వరంగల్, మహబూబాద్, కొత్తగూడెం, డోర్నకల్ వరకు ఈ ఏరియా ప్రాంతాల ప్లేన్ ఏరియాని ఆసరాగా చేసుకొని వీళ్ళు స్పష్టంగా అక్కడ జీవన ఉపాధి చేసుకుంటారు. వీరు మొత్తం కూడా రాజస్థాన్, ఆఫ్ఘనిస్తాన్ మూలాలకు చెందిన వాళ్ళు. ఆదివాసీలు అంటే ముఖ్యంగా అడవులల్లో అలమలు తినుకుంటూ దేశానికి, రాజ్యానికి, ప్రభుత్వానికి అట్టడుగు దూరంగా ఉండేవారు.
సార్, చిన్న విషయం, ఇప్పుడు ఈ లంబాడీలు గిరిజనులకు సంబంధించి అనుకుంటున్నాం కదా, వీళ్ళు లంబాడీలకు సంబంధించిన వాళ్ళు మీ రిజర్వేషన్ కి అర్హులు కారా?
వాస్తవం
మీకు రిజర్వేషన్ వాళ్ళకి డిఫరెంట్ ఏంటి?
వాస్తవంగా చూసుకున్నట్టయితే తెలంగాణ గవర్నమెంట్ ఇప్పుడు కాదు, 1950 జనవరి 26 కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అయిన నుండి 9 తెగలకు మాత్రమే ప్రాతినిధ్యం వహించింది ట్రైబల్. 9 తెగలు ఆందు, గోండు, చెంచు, నాయకపోడు, పర్తాన్, కోలాం వంటి తెగలకు మాత్రమే 1950 జాబితాలో ఉంది. 1950లో ఉన్నది, 1965లో ఉన్నది, 76 వరకు ఉన్నారు వీళ్ళు. కానీ ఈ ఎవరైతే చెప్తున్నారో లంబాడీలు ఎస్టీ అని, వాస్తవంగా వీరు ఎస్టీ కాదు.
కారు.
1950లో వీళ్ళు బీసీలు, 1960లో బీసీలు, 1970లో బీసీలు.
ఓకే, అంటే వాళ్ళు ఏమంటున్నారు తెలుసా, మేము 1500 సంవత్సర శతాబ్దం నుంచే మేము లంబాడీలో గుర్తించబడ్డామని వాళ్ళు అంటారు. వాళ్ళని చెప్తారు.
వాళ్ళ నేపథ్యం ఏదైనా ఉందని అంటే స్పష్టంగా ఈ రోజు మేము ఇంప్లీడ్ అయినాము సుప్రీంకోర్టులో, దాని యొక్క అంశాలను సుప్రీంకోర్టులో తెలియజేయండి. మా యొక్క వాదన ఏంటంటే చట్టబద్ధత లేని భారత రాజ్యాంగంలో 342 ఆర్టికల్ ద్వారా మీరు చేర్చినారా? అయితే చేర్చినట్లయితే పార్లమెంట్లో ఉన్నటువంటి ఏ సవరణ ద్వారా మీరు ఎస్టీ జాబితాలోకి వచ్చారు? ప్రస్తుతంకి రాజ్యాంగానికి 106 సవరణలు జరిగినాయి. 106 సవరణలు జరిగినాయి. ఇప్పటి వరకు ఆ సవరణలో లంబాడీలకు ఏ సవరణ ద్వారా వచ్చినా డిమాండ్ చేస్తున్నాం. ఏ సవరణ ద్వారా 342 ఆర్టికల్ ద్వారా ఒక తెగను చేర్చడం కానీ తీయడం కానీ జరుగుతుంది. 341 clause 1 clause 2 Indian constitution based parliament, Lok Sabha, Rajya Sabha వంటి ఉభయసభలలో బిల్లు ప్రవేశపెట్టి రాష్ట్రపతి ఆమోదం పొందిన తర్వాతకే ఒక తెగ గుర్తింపు వస్తుంది.
సరే,
కానీ ఈ రోజు అట్లాంటి పరిస్థితి లేదు. ఏదైతే రాజ్యాంగ సవరణ ఉన్నది అంటున్నారో ఆ సవరణ తెలియజేయండి అంటున్నారు.
అంటే పూర్తి స్థాయిలో వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఇటు లంబాడి ఇటు గిరిజన ఆదివాసులు మేము ఇద్దరం ఒకటే, ఇద్దరు సమాన హక్కుతో ఉంటే బాగుంటది అని వాళ్ళ ఆలోచన ఉంది. దీన్ని ఎలా చూస్తారు?
అసలు వాళ్ళు లంబాడీలు తెగే కాదు అంటున్నా నేను. వాస్తవంగా లంబాడి తెగ కాదు. ఏదైతే ఉన్నారో ఆఫ్ఘనిస్తాన్ నుండి, రాజస్థాన్ నుండి వలస వచ్చినటువంటి వాళ్ళు వందల సంవత్సరాల క్రితం, వందల సంవత్సరాల క్రితం.
దాన్ని చూసి లంబాడీలు ఎవరైతే గోర్ బంజారా అనుకునేటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి ఉన్నత ఉద్యోగస్తులందరూ కలిసి అలాగే మిగతా సమాజ కులాల యొక్క పెట్టి ఆదివాసీ సమాజాన్ని రెచ్చగొట్టింది ఎవరు? వాళ్ళే కదా, వాళ్ళే కదా. ఆ రోజు మా నిర్మాత గారు కాబట్టి మనం ఎప్పుడు కూడా అటువంటి మా రాజ్యాంగంలో కల్పించినటువంటి ఆదివాసులకు సంబంధించినటువంటి ఉద్యోగ అవకాశాలు మనకు కొల్లగొడుతున్నారు. వాళ్ళు ఎస్టీలు కానే కాదు, వాళ్ళు అసలే డిఎన్టీలు, సంచార జాతులు, నొమాడిక్ ట్రైబ్స్. కానీ ఈ రోజు మాకున్నటువంటి రిజర్వేషన్ ఎవరు కట్టబెడుతున్నారంటే ఏ ప్రభుత్వాలు కట్టబెడుతున్నాయి, అక్కడ ఉన్నటువంటి అధికారులు కట్టబెడుతున్నారు. కాబట్టి మా యొక్క ఆదివాసులకు సంబంధించినటువంటి విద్యా అవకాశాలు కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఇవాళ భద్రాచలంలో ఉన్నటువంటి ఎంపీ కాన్స్టిట్యున్సీ పార్లమెంట్ స్థానం ఇవాళ ఇక్కడికి ఎంత వచ్చింది అనేటువంటిది ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇవాళ ఆదివాసులు అంటే అక్కడ భద్రాచలం ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ముక్త కంఠంతో లంబడులను తొలగించేటువంటి అంశం మీద జరిగే పోరాటాల్లో ముందు ముందు కొట్లాడాలని తెలియజేసుకుంటూ అవకాశం.